Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes.
ఈ వీడియోలో ఈ సీజన్లో వచ్చే చింత చిగురుతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే చింత చిగురు పచ్చడిని చూపిస్తున్నాను. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా చింత చిగురు పచ్చడిని చేసుకున్నారంటే వేడివేడి అన్నంలో ఈ పచ్చడిని వేసుకొని కొద్దిగా పప్పు నూనెను వేసుకొని తింటే మొత్తం ప్లేట్ ఖాళీ అవ్వవలసిందే. ఇందులో నెయ్యి బాగోదు, పప్పు నూనె కానీ పల్లి ఆయిల్ కానీ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ చింత చిగురు మూడు వందల యాభై గ్రాములు ఉంటుంది, అంటే డెబ్బై రూపాయల చింత చిగురు అండి. ఇది బాగా లేత చింత చిగురు కాదు, ఈ పచ్చడికి ఇలానే ఉండాలి. పచ్చడి పుల్లగా ఉంటుంది. బాగా లేత చింత చిగురు అయితే కాస్త వగరుగా ఉంటుంది. సో దీని కాడలు ఏమీ తీయనక్కర్లేదు. ఒకసారి ఏమైనా ఉన్నాయేమో చూసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకోవాలి. హీట్ని లో ఫ్లేమ్లో ఉంచి కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకోవాలి. పల్లీలతో పాటు నువ్వులను వేస్తే నువ్వులు త్వరగా వేగిపోతాయి, పల్లీలు లోపల పచ్చిగా ఉంటాయి. అందుకోసం ముందు పల్లీలను కొద్దిగా వేయించిన తరువాత నువ్వులను వేసుకొని వేయించుకోవాలి. ఇవి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇవి పచ్చడిలో వేయటం వలన పచ్చడి కమ్మగా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత తీసేసి ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పదిహేను ఎండుమిర్చిని శుభ్రంగా తుడిచి వేసుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మాడిపోకుండా స్లోగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని తీసేసి ఇదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి చింత చిగురును కూడా వేసుకోవాలి. ఇది త్వరగా వేగిపోతుంది. ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ వేయించుకోండి, సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ను ఆపి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జారులో ముందు పల్లీలను నువ్వులను వేసుకోవాలి. వేయించిన ఎండుమిర్చిని కూడా వేసి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకేమీ వేయకూడదు. దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత వేయించిన చింత చిగురును కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. లేకపోతే ఇది మరీ గట్టిగా ఉంటుంది. మామూలు నీళ్ళు వేస్తే పచ్చడి ఒక రెండు మూడు రోజులు ఉంటే పాడవుతుంది. ఇలా గ్రైండ్ చేసిన పచ్చడిని ఒక గిన్నెలో తీసేసి పోపు వేయటం కోసం స్టవ్ పై చిన్న మూకిడిని పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కట్ చేసిన రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులో కరివేపాకు, వెల్లుల్లి ఇలాంటివి వేయకూడదు. chinta chiguru ఫ్లేవర్ మనకి సరిగా తెలియకుండా ఉంటుంది కాబట్టి వేయకండి. ఇది ఇలా వేగిన తరువాత పచ్చడిలో వేసేసుకోవాలి. ఇంతేనండి, chinta chiguru pachadi రెడీ. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో పప్పు నూనెతో కానీ పల్లి ఆయిల్తో కానీ తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. దీంతో ఒక ముద్దకి నాలుగు ముద్దలు తినేస్తారు. ఈ పచ్చడి తడి తగలకుండా ఉంటే వారం పాటైనా నిల్వ ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. సో ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ కాబట్టి chinta chiguru కూడా దొరుకుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.